లాస్ట్ వీడియోలో మా పెళ్లి రోజు కడపలో ఉన్న పిఎంజే జ్యువెలరీకి వెళ్ళామని చెప్పాం కదా. నేను ఏం తీసుకున్నాను అనేది మీకు చూపించలేదు కదా, ఈ వీడియోలో చూపిస్తాను. యాక్చువల్గా అయితే కడపలో జాయ్ ఆలుక్కాస్ కానీ మలబార్ కానీ ఫస్ట్ ఫస్ట్ ప్రిఫర్ చేస్తాను. ఈసారి కూడా జాయ్ ఆలుక్కాస్ కు ఫస్ట్ వెళ్ళాను, కానీ అక్కడ నాకు కలెక్షన్ అంతగా నచ్చలేదు. జాయ్ ఆలుక్కాస్ కి ఎదురుగా పిఎంజే జ్యువెలరీ ఉంది. ఎప్పుడు నేను ఇది చూడలేదే, ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా వెళ్ళాను. కానీ కలెక్షన్ అయితే చాలా చాలా నచ్చింది. బ్రైడల్ కలెక్షన్ అయితే అదిరిపోయింది. ఇదైతే విక్టోరియా డైమండ్ కలెక్షన్ అంట. ఎంత బాగున్నాయో అసలు, భలే నచ్చాయి నాకు. నార్మల్ గా అయితే ఎక్కడ వీడియోస్ ఫొటోస్ అలౌ చేయరు, బట్ వీళ్ళైతే మంచిగా ఫొటోస్ తీనిచ్చారు, వీడియోస్ కూడా తీనిచ్చారు. ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే వీళ్ళ జ్యువెలరీ ఇంటికి కూడా తెచ్చి చూపిస్తారంట. గోల్డ్ స్కీమ్ అయితే ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ వన్ మంత్ అయితే వాళ్ళు బోనస్ గా ఇస్తారంట. వేరే షాప్ తో కంపారిజన్ చేసుకున్నప్పుడు మేకింగ్ చార్జెస్ అయితే చాలా తగ్గించారు నాకైతే. డిఫరెంట్ గా ట్రెండీగా కావాలంటే ఫస్ట్ ఈ షాప్ నే విజిట్ చేయండి. నేనైతే ఇది తీసేసుకున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. By the way like and subscribe చేయడం మర్చిపోద్దే.